నమస్తే, welcome to SS999 News. SS999 viewers అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. విశాఖపట్నం మల్కాపురంలో పేరుకు చిన్నవాళ్లు, పనులకు పెద్దవాళ్ళు, కల్లా కపటం తెలియదు, నిస్వార్థంతో ఏది ఆశించి చెయ్యరు. దేవుడి మీద భక్తి, గణనాథుడి పూజలు చెయ్యాలనే తపన చిన్నారులను మూడేళ్లుగా నాటు కుర్రాళ్ళు గ్యాంగ్ పేరుతో మల్కాపురం ప్రకాష్ నగర్లో బాలగణపతి పూజా కార్యక్రమం ఘనంగా నిర్వహిస్తున్నారు. చిన్నారులకు పెదిరెడ్ల ప్రకాష్ గణనాథుడి విగ్రహాన్ని స్పాన్సర్ చేసి వారికి అండగా నిలుస్తూ పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. చిన్నపిల్లలు ప్రతి ఏటా ప్రమద గణనాథుని పూజలు ఘనంగా నిర్వహించడంతో పాటు తప్పెటగుళ్ళు, కోలాటాలు, ఆనందంతో పూజా కార్యక్రమాలు చిన్నారులు చేయడం జరుగుతుంది. దేవదేవుడుకు పూజించాలంటే ముందుగా విఘ్నేశ్వరుడికి ప్రథమ పూజ నిర్వహించాలి. అందరూ బాగుండాలి, పిల్లలు చక్కగా చదువుకోవాలి, మంచి వృద్ధిలోకి రావాలి అని తల్లిదండ్రులు చేస్తున్న పూజలలో ముందుగా ప్రమద గణనాథుడిని స్మరించి మొదలు పెడతారు. ఆ రోజే భాద్రపద మాసం శుక్లపక్షం విశాఖలో వినాయక చవితి మల్కాపురం ప్రకాష్ నగర్లో చిన్నారులు గణనాథునికి పూజలు నిర్వహించడం స్థానిక ప్రజలను ఆకట్టుకుంది. పిల్లలు దేవునితో సమానమని మన పెద్దలు అంటుంటారు. ఆ చిన్నారులు నాటుగుంటలు గ్యాంగ్ నామకరణం చేసుకుని వీధుల్లో పెద్దల సహకారంతో వినాయక వ్రతం ప్రారంభించారు. అందరూ 8 ఏళ్ల లోపు వారేనని గుర్తించాలి. ఈ గ్యాంగ్ కు గౌరవ అధ్యక్షుడు కూడా ఉన్నారు. అతను గౌరవ అధ్యక్షులు పెదిరెడ్ల ప్రకాష్ రావు. ఇంకా చిన్నారులలో ఒకరు అధ్యక్షుడు B Yashwant, vice president K Vasanth Yashwant, కోశాధికారి విఘ్నేష్లు అన్ని ఏర్పాట్లు చేసి ఘనంగా పూజలు నిర్వహించారు. సభ్యులు చైతన్య, రామ్మోహన్, కుమార్ స్వామి, జతిన్, అఖిల్ వేణు, రోహిత్, సాత్విక్, హర్ష, చత్రేష్, తన్మయ్, చందన, కుమార్, హాసిని, మోక్ష భవిష్, నవదుర్గేష్ సేన్, రూపేష్, స్నేహ, తల్లిదండ్రులు వరహాలు శ్రీదేవి, తిరుమదేవి, పావని, మణి, మంగలక్ష్మి, రామలక్ష్మి, తులసి, కీర్తి, సాయి జ్యోతి, శ్యాములక్ష్మి, అచ్చయ్య, అమ్మ జయలక్ష్మి, విజయలక్ష్మి, నూకరత్నం, అనూష, అనురాధ తదితరులు పాల్గొన్నారు. జై బోలో గణేష్ మహారాజ్ కి జై అంటూ చిన్నారులు ఉత్సాహంగా పాల్గొన్నారు.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
పరాభవం ఏషామిదివర ఇందివర శ్రేయో హృదయాస్థ జనార్దనః ఆపదామహత్తారతుండ శూర్పకర్ణో హేరంబస్కంద పూర్వజః అష్టవశ్చ నామాని యః పఠేశృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తదా సంగ్రామే సర్వకార్యేషు.
శుభాకాంక్షలు. మేము 2 నెలల నుంచి కష్టపడుతున్నాం ఈ పందిరి వేయడానికి. రోజు సాయంత్రాన్నే స్కూల్ నుంచి వచ్చి చందా దందడానికి వెళ్తున్నాం. ఇప్పటికైతే ఎక్కువ రాలేదు కానీ మేము ఘనంగానే జరుపుతాం. మా ప్రెసిడెంట్ అంతా చూసుకుంటాడు. మా ప్రెసిడెంట్ ప్రకాష్ రావు,
Very good, very good.
అనుపు మా అతనే చూసుకుంటాడు.
9 రోజులు మేము బాగా
9 రోజులు మేము బాగా జరుపుతాం. రోజు ఉదయాన్నే వచ్చి దండం పెట్టి రాత్రి సాయంత్రాన్నే మళ్ళీ దండం పెట్టి పూజలు చేస్తాము.
పూజలు చేస్తాం, పూజలు చేసుకుంటాం.
రోజు భజన చేస్తాం, పాటలు పాడతాం. ఇప్పుడు మా ఫ్రెండ్స్ రోహిత్ మాట్లాడతాడు.
అది వెరీ గుడ్, వెరీ గుడ్.
శుభాకాంక్షలు. మా టీం పేరు నాటు కుర్రాళ్ళు. మేము 3 సంవత్సరాల నుంచి వినాయక చవితి జరుపుకుంటున్నాం. మా అధ్యక్షుడు ప్రెసిడెంట్ యశ్వంత్ అండ్ మా ప్రకాష్ అంకుల్ 3 సంవత్సరాల నుంచి విగ్రహదాతన చేస్తున్నారు. ఈసారి మేము చాలా ఘనంగా అనుపు జరుపుకుంటాం, ఊరేగిస్తాం. అన్న సందర్భన గేమ్స్ అవి కూడా పెడతాము. కాబట్టి జరుపుతాం. కాబట్టి అందరూ చూసి ఆనందించవలసిందిగా కోరుకుంటూ జై బోలో గణేష్ మహారాజ్ కి.
శుభాకాంక్షలు. ఈ రోజు నేను డెకరేషన్ అది చేయించుకున్నాను. మళ్ళీ 2 సంవత్సరాల నుంచి కష్టపడుతున్నాము. మళ్ళీ మా బొమ్మ పెట్టిన వారు ప్రకాష్ గారు, మా ప్రెసిడెంట్.
2 సంవత్సరాలు అడుగడుగు పెంచుతూ వినాయకుడు పెడుతున్నాం.
మేము 2 సంవత్సరాల నుంచి అడుగు అడుగు పెంచుతున్నాము వినాయకుడు.
వినాయకుడు.
మళ్ళీ అన్నీ బాగా అవ్వాలని చూసుకుంటున్నాము. గేమ్స్ పెడతాము, అనుసంతారణ పెడతాము, అనుపు చేస్తాము, దీపారాధన చేస్తాము.
గిఫ్ట్లు
మీలా.
ప్రెసిడెంట్ని. మేము 3 సంవత్సరాల నుంచి చాలా కష్టపడి వినాయక విగ్రహాలు అయితే ఫస్ట్ ఇయర్ ఏమొచ్చి ఒక అడుగు, రెండో సంవత్సరం ఏమొచ్చి 2 అడుగులు, మూడో సంవత్సరం ఏమొచ్చి 3 అడుగులు. ప్రతి సంవత్సరం ఒక్కొక్క అడుగు పెంచుకొని వెళ్తాము.
మీరు ఎన్ని రోజులు నుంచి కష్టపడుతున్నారు?
ఒక 1 మంత్ నుంచి కష్టపడతాం.
ఎంత వసూలు చేస్తారు చందాలు అప్పుడు?
5000.
ఇంటింటికి తిరుగుతున్నారా? ఇప్పుడు స్కూల్కి వెళ్ళట్లేదు మీరు? స్కూల్కి వెళ్ళొచ్చా?
స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత బట్టలు ఇప్పి స్నానం చేసి చందాకి వెళ్తాం.
తర్వాత ఇప్పుడు ఎన్ని రోజులు ఊరేగింపు ఎన్ని రోజులు పెడతారు? బొమ్మ ఎన్ని రోజులు ఇస్తారు?
9 రోజులు
9 రోజులు ఇస్తారు. అన్న సందర్భం ఉందా?
ఉంది. ఈసారి వినాయక చవితి శుభాకాంక్షలు. మేము 3 సంవత్సరాల నుంచి వినాయక చవితి జరుపుకుంటున్నాం. మా విగ్రహదాత వచ్చేసి ప్రకాశరావు. ఇంకా మేము దీపారాధన ఇంకా అన్న సంతర్పణ పెట్టుకుంటాం ప్రతి సంవత్సరం. ఇంకా
ఊరేగింపు,
గేమ్స్ ఊరేగింపు అయితే ఘనంగా చేసుకుంటాం. ఇంకా
అందరికీ గిఫ్ట్లు ఇస్తాం.
2 నెలల నుంచి కష్టపడుతున్నాం. ఇంటింటికి వెళ్ళి చందా వసూలు చేస్తున్నాం. ఇప్పుడు నా ఫ్రెండ్ రామ్మోహన్ కంటిన్యూ చేస్తాం.